చివరిగా ఇంకొక మాట అధ్యక్ష ఒక జర్నలిస్ట్ గురించి మాట్లాడిడు జర్నలిస్ట్ ఏదో పెడితే కేసు పెట్టిరాని పాపం ఆయనకు తెలియదు తెలుసుకోవాలి ఆ జర్నలిస్ట్ పేరు నేను ఇక్కడ ప్రస్తావిస్తే బాగుండదు ఆ జర్నలిస్ట్ని పోయి అడగాలి మా ఆ మాజీ మంత్రి గారు ఆ జర్నలిస్టు ఒక టీవీ ఛానల్కు సీఈఓ రాసి అంటే రాసియకపోతే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలు వేసి ఆ ఛానల్ గుంజుకున్నది వాళ్ళ అధ్యక్ష ఆ ఛానల్ గుంజుకునే వాళ్ళు ఏ జర్నలిస్టును ఈ రోజు కేసు పెట్టినని చెప్తుండ్రో ఆ జర్నలిస్ట్ ఒక ఛానల్ సీఈఓ ఉంటే ఆ ఛానల్ వాళ్ళకి వ్యతిరేకంగా ఉందని ఆ జర్నలిస్ట్ మీద ఎస్సీ ఎస్టీ కేసు బంజారాల్ పోలీస్ స్టేషన్ లో పెట్టి జైలుకు పంపించి నెల రోజులు జైల్లో పెట్టే నా అడ్వకేట్ పెట్టి నేను బెయిల్ ఇప్పించిన అధ్యక్ష వీళ్ళ దోపిడీ ఆ ఛానల్ గుంజుకున్న విధానం ఇవాళ చర్చ చేయడానికి సిద్ధంగా ఉంటే రమ్మని ఉన్నారు అధ్యక్ష వివరాలన్నీ నేను బయట పెడతా మీరా ముసల్ఖాన్ నీరు గార్చేది ఏ జర్నలిస్టునైతే మీ మాట ఇంటలేదని ఆమె సొంతంగా కష్టపడి పెట్టుకున్న ఛానల్ గుంజుకోనికే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆడపిల్లని జైలుకు తొలిన పాపం ఊరికే పోదు అందుకే ఇవాళ మీ ఇంట్లో జైల్లోకి పోతున్నారు అధ్యక్ష మనీ ఆడపిల్లలు జైలుకు తొలినందుకు ఆ నొప్పి తెలవడానికే మంది పిల్లలు జైల్లోకి పోతుంటే ఆడపిల్లల్ని కూడా కేసులు పెట్టి జైలుకు తోలినందుకు ఆ రౌండ్ మీకు వచ్చింది అధ్యక్ష ఊరికే రాలే చేసిన పాపాలు ఊరికే పోవాలని పెద్దోళ్ళు చెప్పిండ్రు అధ్యక్ష మమ్మల్ని అందరినీ జైలుకు తోలిండ్రు రాజకీయ కక్షతో దోలలే ఫామ్ హౌస్లు కట్టుకున్నది మీరు ఫామ్ హౌజ్లు కట్టుకున్నది మీరు నియమాలు ఉల్లంఘించింది మీరు వాటి వాటిని బయట పెట్టినందుకు జైల్లో పెట్టి డిటెన్షన్ సెల్లో పెట్టిన అధ్యక్ష నన్ను పదహారు రోజులు ఒక్క మనిషి లేకుండా ఐఎస్ఐ తీవ్రవాదులను ఎక్కడ పెడతారో అట్లాంటి డిటెన్షన్ సెల్లో నన్ను పదహారు రోజులు పెట్టింది అధ్యక్ష చెర్లపల్లిలా నేను భయపడలే లొంగిపోలే నీలబడి నిటార్గా కొట్లానే అధ్యక్ష మీరు జైలు దొరితే భయపడతో లేడు ఎవో లేడు అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్య పెడితే ప్రజలే అమాయకులు కాదు మీరు చేసిన అన్యాయాన్ని కళ్ళతో చూసింది కాబట్టే మనకి ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చింది అధ్యక్ష అందుకే ఈ రోజు నేను చెప్తున్నా విద్యుత్ మీద మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అవి అన్నీ కూడా ఆమోదింప చేసుకుంటే చర్చ లేకుండా మీరు ముందుకొచ్చి ఈ ప్రభుత్వానికి సహకరించి ఈ అన్నీ కూడా గ్రాంట్స్ ఆమోదించుకుంటే రాష్ట్రం ప్రశాంతంగా పరిపాలిస్తాం సమస్యలు పరిష్కరిస్తాం అధ్యక్ష ఒకవేళ